మానవునికి numerology ఆవశ్యకత. మానవ శరీర అంగములలో ఏ భాగము ముఖ్యము అని అడిగితే కొందరు మెదడు, కన్నులు, చెవులు, నోరు, ముఖము, హృదయము, చేతులు, కాళ్ళు మరికొన్ని చెప్పలేని అంగములు ముఖ్యము అని చెప్పుదురు. ఎందుకంటే మెదడు సక్రమంగా పనిచేసినా కన్నులు లేకుంటే వాడు సంపూర్ణ ఆరోగ్య అవయవములు కలిగిన వాడు కాదు. ఒకవేళ కన్నులు, చెవులు, నోరు, ముఖము, హృదయము, కాళ్ళు, చేతులు సక్రమంగా ఉండి మెదడు సక్రమంగా పనిచేయకపోతే వాడు సంపూర్ణ ఆరోగ్య అవయవములు కలిగిన వాడు కాదు. మెదడు, కన్నులు, చెవులు, నోరు, ముఖము, హృదయము, కాళ్ళు, చేతులు సక్రమంగా లేకుండినా వాడు సంపూర్ణ ఆరోగ్య అవయవములు కలిగిన వాడు కాదు. మానవ శరీరములో ఏ ఒక్క భాగము సక్రమంగా లేనప్పుడు సంపూర్ణ ఆరోగ్య అవయవాలున్న వాడని చెప్పతగునో అదే విధముగా ఈ numerology కూడా. మానవ జీవితమును 4 భాగాలుగా విభజించిరి. అవి: 1 జనన సంఖ్య, బర్త్ డేట్.
2 వృద్ధి లేక వృత్తి సంఖ్య మంత్, 3 బాధ్యత సంఖ్య ఇయర్ మరియు 4 విధి సంఖ్య ఫేట్ are destiny. కొంతమంది జనన సంఖ్య కాలములో చాలా బాగుందురు, మరికొందరు వృద్ధి వృత్తి కాలములో సంతోషంగా ఉంటారు, మరికొందరు బాధ్యత సంఖ్య కాలములో సంతోష జీవనము, మరికొందరు విధి సంఖ్య కాలములో సుఖజీవనము గడుపుచుందురు. కొందరు విద్యాకాలములో విద్యావంతుడుగా ఉండి ఉద్యోగ కాలములో కాయ కష్టములు పడుదురు. కారణము వారి వారి పుట్టిన తేదీలకు తగిన పేర్లు లేని దాని వలన వారి జీవితము సంతోషముగా సాగుటకు వీలుండదు. కానీ ఈ న్యూమరాలజీ ప్రకారము సరైన పేర్లుండినా కష్టమైన జీవితము నుండి సుఖ జీవితముగా మార్చు ఈ న్యూమరాలజీ అని మీకు మనవి చేయుచున్నాను. న్యూమరాలజీ మానవుని ఎంతవరకు అవసరము అని చెప్పడమంటే, మనిషికి కన్నులు ఎంత ముఖ్యమో అదే విధముగా ఈ సంఖ్యాశాస్త్రము పడవను నడుపుటకు తెడ్డు ఎంత అవసరమో అదే విధముగా మానవ జీవిత నావను సుఖ సంతోషాలతో నడుపుటకు ఈ సంఖ్యాశాస్త్ర తెడ్డు అంతే అవసరము. మన కళ్ళ చూపు కొంత మందముగా ఉండినప్పుడు మనము వెంటనే కంటి వైద్యుని సంప్రదించి ఆ కంటిని పరిశోధన చేసిన తరువాత తగిన కళ్ళజోడును చేయమని సలహా పొందు విధముగా మన జీవితములో అప్పుడప్పుడు కొన్ని కఠిన సమస్యల పరిస్థితులలో సంఖ్యాశాస్త్ర నిపుణుని సంప్రదించి వారి వారి పుట్టిన తేదీలకు సరైన పేర్లు మార్చుకొనిన సూర్యకిరణాలకు మంచు ఏ విధంగా కరిగిపోవునో ఆ విధముగా కష్టాలు కరిగించి సుఖ సంతోషాలతో జీవించవచ్చును. అయితే న్యూమరాలజీని నమ్మని వారు కన్నులుండి గుడ్డివాడిగా, చెవులుండి చెవిటివాడిగా జీవించుచు తాను సుఖపడక మిగతా వారికి ప్రయోజనం పడక జీవింతుడు అని చెప్పవచ్చును. న్యూమరాలజీ మనిషికి కంటి చూపు వంటిది. కంటి చూపు లేనివాడి బ్రతుకు తెడ్డు లేని నావ వంటిది. అదే విధముగా న్యూమరాలజీ ప్రకారము పేర్లు లేని వారిది తెడ్డు లేని నావ జీవితము. మానవుడు కంటి చూపు మందముగా సక్రమంగా తెలియనప్పుడే కళ్ళజోడు కోసం వెదుకును. అదే విధముగా కష్టాలు వచ్చినప్పుడే న్యూమరాలజీని సంప్రదించెదరు.
మానవుడు తన జీవిత కాలములో ఏదైనా ఒక కాల సమయములో సక్రమమైన జీవనము చేయలేక కష్టాల్లో మునిగి సతమతమవుతున్నప్పుడు ఒక న్యూమరాలజిస్ట్ను సంప్రదించి వారి కష్టాలను నివృత్తి చేసుకుందురు. కానీ అది పద్ధతి కాదు. బాల్యము నుండి వారి వారి తల్లిదండ్రులు వారి పిల్లల పేర్లను న్యూమరాలజీకి అనుగుణంగా పెట్టిన ఎడల ఆయా కాల సమయాలలో జీవితము సుఖ సంతోషాలతో సాగును. ఆ విధముగా చేయని పక్షములో పిల్లల ప్రవర్తన భవిష్యత్తు అర్థము చేసుకొనలేక ఏమియూ సాధించలేని వారుగా జీవిత ప్రయాణములో కొన్ని కొన్ని కాల సందర్భముల్లో మాత్రము మేడిపండు విధముగా వారి జీవితమునకు ఉపయోగకరమైన ఫలితములు కొద్ది కొద్దిగా పొందగలుగుతుందిరే తప్ప సంపూర్ణ ఫలితములు పొందలేరని ఈ సమయములో చెప్పాలని అనిపిస్తున్నది. మానవుడు తన జీవితము సుఖముగా సాగించలేకపోతున్నాడు. అదేవిధముగా వారి జీవిత కాలములలో ఏదో ఒక కాల సందర్భములో సక్రమంగా లేనప్పుడు వారి జీవిత నావను సంపూర్ణంగా నడపలేకపోవును. అటువంటి సమయములలో న్యూమరాలజీ అను అస్త్రమును ఉపయోగించుటకు ప్రయత్నించును. అయితే అది పద్ధతి కాదు. బాల్య దశలోనే వారి వారి పుట్టిన తేదీలకు న్యూమరాలజీకి తగిన పేర్లను పెట్టుకునిన వారి జీవితము సుఖ సంతోషాలతో నడపవచ్చును. పుట్టబోయే బిడ్డలకు ఈ న్యూమరాలజీ ఉద్దేశ్యములు చాలా ఉపయోగకరంగా ఉందునని తలంచెదను. కానీ ఇంతకు ముందే పుట్టిన చిన్నారుల పాఠశాల చదువులు, కాలేజీ చదువులు, ఉద్యోగము చేయువారు, వ్యాపారము చేయువారు, ఇంకా అనేక వృత్తులు చేయువారందరూ వారి వారి పుట్టిన తేదీలకు తగ్గట్టు న్యూమరాలజీ ప్రకారం పేర్లను అమర్చుకునిన జీవితంలో కష్టాలు లేకుండా, ఏ సందేహములు లేకుండా, ధైర్య శక్తులను కోల్పోకుండా, స్పష్టంగా మంచి ఆలోచనలతో బుద్ధి బలముతో వారి వారి పరిస్థితులకు అనుగుణంగా ఉపయోగించుకొని జయమును పొంది ప్రకాశవంతమైన సుఖ జీవనము గడుపుదురని నేను ఆ భగవంతుని ప్రార్థించుచున్నాను. ఇక న్యూమరాలజీ మన జీవితమునకు ఒక పవిత్ర జ్యోతి అని న్యూమరాలజీ గురించి తెలుసుకున్న తరువాత చెప్పగలము. కాబట్టి న్యూమరాలజీ గురించి తెలుసుకొనుట సరదా అని తలంచెదరు. అయితే సరదాకు శక్తి ఉన్నదా?
లేదా అను విషయము తెలుపునదే న్యూమరాలజీ. న్యూమరాలజీ ద్వారా మన జీవితమును ప్రకాశవంతము చేసుకొనవచ్చును. ఆరోగ్యమే మహాభాగ్యము అనే సామెత ప్రకారము ఏ మానవుడు వ్యాధి లేకుండా జీవించు జీవనము మహా కొరత లేని భాగ్యమని చెప్పెదరో, అదే విధముగా వ్యాధులు కొంతమందికి పుట్టిన తరువాత సంభవించును, కొందరికి గర్భములో ఉండునప్పుడే సంభవించును. ఏ విధంగా ఆ వ్యాధి కలుగునది అన్నది ప్రశ్న కాదు, ఏ విధముగా నివృత్తి చేయవలయునన్నదే ప్రశ్న. వ్యాధి నివారణకు డాక్టర్లు ఉన్నారు కదా, ఇదేమిటి వింత ప్రశ్న అని మీ అంతరాత్మ నుండి ఈ ప్రశ్న వేస్తారని నాకు బాగా తెలుసు. వ్యాధులు రెండు భాగములుగా విభజించబడినది. ఒకటి శరీరములోని వ్యాధులు, వీటిని డాక్టర్లు నయము చేయవచ్చును. రెండు బాహ్య శరీర వ్యాధులు, కొన్ని కంటికి కనబడనివి న్యూమరాలజీ మాత్రమే నయము చేయగలదు. వ్యాధులను నయము చేయుటకు డాక్టర్లు ఉన్నారన్నది నిజమే. అయితే అన్ని వ్యాధులను, అందరి రోగుల వ్యాధులు నయము చేయుటకు వీలగున అంటే వీలు కాదు. కానీ అలా నయము చేయలేని వ్యాధులు న్యూమరాలజీ ద్వారా నయము చేయుటకు వీలగునని చెప్పవచ్చును. న్యూమరాలజీ అనేది మన పుట్టిన తేదీకి మన పేరుకు పొందిక ఉన్నదా లేదా అని చూడటమే న్యూమరాలజీ. పొత్తు కుదిరితే పొందెదరు ఫలితము, పొత్తు కుదరకపోతే పొందెదరు ప్రళయము. అదే విధముగా పొత్తు కుదిరిన మనము తలచిన కార్యములు జరుగును, లేకున్నా జీవితమే పోరాటముగా నిలిచిపోవును. అయితే పోరాట జీవితము కలిగినప్పుడు పోరాటము లేకుండా జయమైన సుఖమైన జీవితముగా మార్చుకొన తలచిన వారు వారి పేరుకు వారి పుట్టిన తేదీకి తగ్గట్టు పొందికైన పేరు అమర్చుకొని సుఖమైన జీవితముగా మార్చుకొనగలరు.